హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామంది శనగలు తీసుకోరు, అవి గ్యాస్ ట్రబుల్ అని, కొంతమంది పొట్ట ఉబ్బరంగా ఉంటుందని. అది కేవలం అపోహ మాత్రమే. శనగల వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవేంటంటే, శనగలు శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, రక్తంలో ఎర్ర రక్త కణాలను పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పాలల్లో ఉండే కాల్షియంకు దాదాపుగా ఈక్వల్గా శనగల్లో దొరుకుతుంది. ఎముకలు దృఢంగా ఉంటాయి. అంతేకాకుండా నాన్ వెజ్ తినని వారికి శనగలు ఒక వరం. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్లన్నీ వీటిలో ఉన్నాయి. కాబట్టి రోజు ఒక కప్పు ఉడకబెట్టిన శనగలు తీసుకోవటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. హాయ్.